అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
తంబళ్లపల్లి తెదేపా అభ్యర్థి జయచంద్రారెడ్డి ఆధ్వర్యంలో వి కొత్తకోటలో నిర్వహించిన ఆత్మీయ సమావేశానికి వేలాదిగా తరలివచ్చిన తెలుగుదేశం జనసేన కార్యకర్తలు. తెలుగుదేశం గెలుపుపై పెరుగుతున్న ధీమా. కొడవలితో నరికి స్టేషన్ బెయిలా, నిందితులకు వత్తాసు పలుకుతున్న పోలీసులు, బాధితులకు న్యాయం జరగదా ప్రశ్నించిన వాయల్పాడు మండల బాధితులు. తెలుగుదేశం జనసేన బీజేపీతో పొత్తు స్వార్థ ప్రయోజనాల కోసమే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఏమాత్రం కాదు. బీఎస్పీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు బందెల గౌతమ్ కుమార్ విమర్శ. నోటా ఓటు బ్యాంకు కన్నా తక్కువ ఓట్లు ఉన్న బీజేపీతోనే ఎందుకు పొత్తు, స్పష్టం చేసిన ఆర్జే వెంకటేష్.
కొడవలితో నరికిన వారికి స్టేషన్ బెయిల్ ఇస్తారా అంటూ బాధితులు విలేకరుల ముందు వాపోయారు. పోలీసులు మాకు న్యాయం చేయడం లేదంటూ వాయల్పాడు మండలం ఎర్రగుంట్ల బావి గ్రామానికి చెందిన మండల శివ తండ్రి శ్రీనివాసులు, తల్లి నాగరత్నాలు ఆవేదన వ్యక్తం చేశారు.
ఆదివారం బాధితులు మదనపల్లి పట్టణంలోని మిషన్ కాంపౌండ్ నందు విలేకరులతో గోడు వెళ్లబోసుకున్నారు. ఎర్రగుంట్ల బావికి చెందిన P Harish, P Pavan, P Ravindra, P Kishore, P Surendra, J Nagendra, J Narasimhulu, P Babu, P నారాయణలు మూకుమ్మడిగా వచ్చి కొడవలితో నరికి తీవ్ర గాయాలు చేశారు. గత 15 ఏళ్లుగా మాపై కక్ష కట్టి ఆర్థిక బలంతో పోలీసుల ద్వారా అక్రమ కేసులు కట్టి వేధిస్తున్నారు. వాయల్పాడు పోలీస్ స్టేషన్కు పిలిపించి పోలీసుల ద్వారా ఎన్నోసార్లు కొట్టించారు. వ్యవసాయ పొలం వద్ద వైర్లు, స్టార్టర్, మోటార్ చోరీల అక్రమ కేసులతో పలుమార్లు వేధించారు. పాత కక్షలు మనసులో పెట్టుకుని శుక్రవారం సాయంత్రం మరోసారి మాపై వారందరూ ఏకమై దాడి చేసి గాయపరిచారు. ప్రాణభయంతో వాయల్పాడు ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లి చికిత్సలు తీసుకున్నాం. అనంతరం శనివారం రాయచోటిలోని ఎస్పీ కార్యాలయానికి వెళ్లి బాధితులపై ఫిర్యాదు చేశాం. రాయచోటి డీఎస్పీ సైతం అందుబాటులో లేడని తెలిపారు. వాయల్పాడు సీఐ, ఎస్ఐలు నిందితులకే సపోర్ట్ చేస్తున్నారని మీడియా ముందు తెలిపారు. హత్యాయత్నం కేసు నమోదు చేసి వారిని రిమాండ్కు పంపాలని బాధితులు కోరారు. వారి నుండి ప్రాణహాని ఉందని రక్షణ కల్పించాల్సిన పోలీసులు నిందితులకే సపోర్టు చేయడంపై కన్నీరు మున్నీరుగా విలపించారు. మాకు న్యాయం చేసే దిక్కెవరు అంటూ లబోదిబోమన్నారు.
వాళ్ళకి డబ్బు బాగుండాయి, ఆస్తులు ఉన్నాయని కొంచెము పోలీసు వాళ్ళని పలుకుబడి పెట్టుకొని బాగా ఇబ్బంది చేస్తున్నారు.
ఏదైనా పల్లిలో ఏమైనా పోవడం, పల్లిలో ఏదైనా మిస్ అవ్వడము, ఏదైనా కరెంట్ తీసి కరెంట్ తీయడం కానీ, ఏదైనా స్టార్టర్ పెట్ట పోవడం కానీ, సపోజ్ ఏది పల్లిలో ఏం పోయినా ఫస్ట్ మా పైన కేసు పెట్టడము, పోలీస్ స్టేషన్ దాకా పోవడము, అక్కడ పోలీస్ స్టేషన్లో కొట్టించడము, డబ్బులు పెట్టి డబ్బులు ఇచ్చి కొట్టించడము, అక్కడ పోలీస్ స్టేషన్లో వాళ్ళు ఒప్పుకోమని కొట్టడము, ఇట్లా జరుగుతుంది. 15 ఏళ్ళ నుంచి ఇదే రిపీట్ అవుతూనే ఉంది. ఇప్పుడు రీసెంట్గా ఇట్లా జరుగుతుందని చెప్పేసి ఇట్లా ఎక్కడైనా చెప్తామని చెప్పి ఇక్కడ మా ఇంటి దగ్గరకు వచ్చి కొడవళ్ళతో వచ్చి దాడి చేసినారు. శుక్రవారం 4 గంటల నుంచి 5 గంటల మధ్యలో దాడి చేసినారు. కొడవలతో నరికినా కూడా కంప్లీట్ అయితే ఇచ్చినాము. పోలీసు వాళ్ళు కూడా యాక్షన్ తీసుకున్నారు. కాకపోతే వాళ్ళు ఇంతవరకు పిలిపించలేదు, పోలీస్ స్టేషన్ దగ్గరకు రావడం లేదు. వాళ్ళు పిలిపించి మాతో ఏం మాట్లాడించి ఏం చేయలేదు ఇంతవరకు. ఆ సెక్షన్లో పెట్టారు కానీ అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టలేదంటే మేము చూసుకుంటాము, మీరు ప్రాబ్లం స్టేషన్ కాడి నుంచి పంపించేసినారు. మళ్ళీ ఆ సెక్షన్లో ఎలా ఏమో చేసి మాకు మెయిల్ మాకు ఈ మెసేజ్ మాత్రం వచ్చింది తప్ప ఇంకేం చేయలేదు వాళ్ళు మాకు. నిన్న ఎస్పీ డిఎస్పీ దాకా ఆఫీస్ దగ్గర వాళ్ళు లీవ్లో ఉన్నారు. మళ్ళీ ఇక్కడికి వచ్చినాము. మళ్ళీ 11 గంటలకి స్టేషన్ కాడికి రమ్మని చెప్పినారు. అంతే. దీన్ని పోలీసు వాళ్ళు మాకు న్యాయం చేయాల,
జైలు.
వాళ్ళని ఖచ్చితంగా జైలుకి పంపించాలా, వాళ్ళు చేసిన దానికి తగిన శిక్ష పడాలని నేను కోరుకుంటున్నాను.
మదనపల్లి బీఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బీఎస్పీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు గౌతమ్ కుమార్ మాట్లాడుతూ గత 3 రోజులుగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఢిల్లీలో బీజేపీ పెద్దల కోసం పడిగాపులు కాస్తూ వారి అపాయింట్మెంట్ తీసుకుని భారతీయ జనతా పార్టీతో పొత్తు కుదుర్చుకొని ఇది రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసం అని చెప్పడం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్ని మోసం చేయడమే అని తెలియజేశారు.
2014 సంవత్సరంలో ఇదే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ బీజేపీతో పొత్తు పెట్టుకుని అధికారంలోకి వచ్చి సుమారు 4 సంవత్సరాల 6 నెలల పాటు కలిసి ఉండి అనంతరం భారతీయ జనతా పార్టీతో విభేదించి ఎన్డీఏ నుంచి బయటకు వచ్చిన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు బీజేపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలను మోసం చేసిందని, ప్రత్యేక హోదా ఇవ్వలేదని, ప్రత్యేక రైల్వే జోన్ కల్పించలేదని, ప్రత్యేక ప్యాకేజీ ఇవ్వలేదని, పోలవరానికి నిధులు ఇవ్వలేదని, ప్రత్యేక బడ్జెట్ ఇవ్వలేదని, రాజధానికి నిధులు ఇవ్వలేదని, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలకు సహకరించని బీజేపీని తరిమికొట్టాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీలో నల్ల చొక్కాలు వేసుకుని నిరసన తెలిపి కడుపు తరుక్కుపోతుంది సార్ అని ఆవేదనతో మాట్లాడినటువంటి చంద్రబాబు నాయుడు నేటికి 10 సంవత్సరాలు గడుస్తుంది. బీజేపీ కేంద్రంలో అధికారంలోకి వచ్చి నేటికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏ ఒక్క అంశం నెరవేర్చని బీజేపీతో నేడు ఏ మొహం పెట్టుకుని పొత్తు పెట్టుకున్నారో ప్రజలకు తెలియజేయాలని డిమాండ్ చేశారు. చంద్రబాబు నాయుడు ప్రత్యక్షంగా ఆయనతో పొత్తు పెట్టుకుంటే పరోక్షంగా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పొత్తు పెట్టుకున్నారని, ఈ 5 సంవత్సరాల కాలంగా ఏనాడు బీజేపీని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి గురించి డిమాండ్ చేసిన పాపాన పోలేదు. జగన్మోహన్ రెడ్డి కేవలం వారి కేసుల కోసం, వారి అవినీతి కేసులు మాఫీ చేయడం కోసం, జైల్లో పెట్టకుండా ఉండడం కోసం, వాళ్ల స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం చూస్తున్నారే తప్ప ఏనాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు గురించి ఆలోచించని నాయకులు ఈ చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి అని విమర్శించారు. భారతీయ జనతా పార్టీ నాయకులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చేసినంత మోసం ఏ రాజకీయ పార్టీ కూడా చేయలేదు. కాబట్టి ఈ పొత్తులో ఉన్నటువంటి ఈ పార్టీలను, వైసీపీని ప్రజలు ఓడగొట్టాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీఎస్పీ నాయకులు రమణ, గంగాధర్, బాలాజీ, శ్రీనివాసులు, లక్ష్మీపతి, సంధ్య, మహేష్, ప్రసాద్, వేణు, కన్నయ్య, ఉత్తన్న, నల్లప్ప, రెడ్డప్ప, రమణ తదితరులు పాల్గొన్నారు.
అని చెప్పి మేము పొత్తు పెట్టుకుంటామని చెప్పి మీరు చెప్పడం జరిగింది. తర్వాత కాలంలో మీరే చంద్రబాబు నాయుడు గారే ఆయన మళ్ళా ఏం చేస్తాడంటే భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలకు వాళ్ళు నిధులు ఇవ్వడం లేదు, ప్రత్యేక హోదా ప్రకటించడం లేదని చెప్పి మీరు వాళ్ళతో పాటు బయటకు వచ్చి నల్ల చొక్కాలు ధరించి అసెంబ్లీలో మీరు పెద్ద పోరాటాలు అయితే చేశారు, ఢిల్లీలో పోరాటాలు చేశారు, ఢిల్లీ పోరాటాలు చేశారు. అదేవిధంగా ఢిల్లీలో పోరాటాలు చేశారు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా పోరాటాలు చేశారు. ఏమని చెప్పారు ఆ రోజు? భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎలాంటి సహాయ సహకారాలు అందించలేదు, ప్రత్యేక హోదా కల్పించలేదు, ప్రత్యేక ప్యాకేజీ ఇవ్వలేదు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి పోలవరానికి నిధులు ఇవ్వలేదు, ఎలాంటి రైల్వే జోన్ ప్రకటించలేదు అని చెప్పి తిరగబడి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ఆత్మగౌరవానికి కడుపు మండిపోతుందండి అని చెప్పి మాట్లాడేటువంటి చంద్రబాబు నాయుడు గారు, మీరు ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి భారతీయ జనతా పార్టీ ఏ నిధులు కేటాయించండి, ఏ ప్రత్యేక హోదా ఇచ్చి మేము వాళ్ళు చేసేటువంటి అవినీతి కేసులను మభ్యపెట్టడానికి కోసం అని చెప్పి ఈ రోజు భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నట్టేట ముంచినటువంటి భారతీయ జనతా పార్టీకి మీరు మద్దతు ఇస్తా ఉన్నారంటే ఈ రెండు రాజకీయ పార్టీలు మీరు తెలుగు రాష్ట్రాల యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ఆత్మగౌరవాన్ని మీరు ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ కాళ్ళ దగ్గర మీరు తాకట్టు పెట్టిన వాళ్ళే అవుతారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీకు నేను ఒకటి మళ్ళా కూడా గుర్తు చేస్తున్నా, మన పక్క రాష్ట్రాలను చూడండి ఒకసారి. మీరు పక్క రాష్ట్రాలు తమిళనాడు లాంటి రాష్ట్రాన్ని చూడండి, మీరు సిగ్గుతో తల దించుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు గారు వారు ఆత్మగౌరవంతో బతుకుతా ఉన్నారు, పోరాటం చేసి వాళ్ళు నిధులు సాధించుకుంటా ఉన్నారు. మీరు మీ కేసులకు భయపడి, మీ అవినీతి కేసులకు భయపడి మీరు ఈ యొక్క తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని భారతీయ జనతా పార్టీ దగ్గర తాకట్టు పెడతారా? రేపు మీరు ఎవరు అధికారంలోకి వచ్చినా, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినా, చంద్రబాబు అధికారంలోకి వచ్చినా, మీరు మళ్ళా మీ కేసులకు భయపడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎక్కడ నాశనం అయిపోయినా పర్వాలే, దానికి ప్రత్యేక హోదా ఇవ్వకపోయినా పర్వాలా, బడ్జెట్ కేటాయించకపోయినా పర్వాలా, రైల్వే జోన్ ప్రకటించకపోయినా పర్వాలా, ఎక్కడ ఏం నాశనం అయిపోయినా పర్వాలేదు, కానీ మేము మా అవినీతి కేసులకు భయపడి, జైలుకు పోయడానికి భయపడి మీరు కేవలం మీరు భారతీయ జనతా
ఆంధ్రప్రదేశ్ సీనియర్ సిటిజన్స్ ఆధ్వర్యంలో డీఎస్పీగా పదోన్నతి పొందిన శ్రీనివాసులు చౌదరిని నేడు ఘనంగా సన్మానించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే షాజహాన్ బాషా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ గతంలో మదనపల్లి ట్రాఫిక్ సిఐగా శ్రీనివాస చౌదరి పనిచేస్తున్న సందర్భంలో అనేక ట్రాఫిక్ సమస్యలు పరిష్కరించారని, కోమటివాణి చెరువుపై ట్యాంక్ బండ్ రోడ్డు నిర్మాణం చేసి ట్రాఫిక్ సమస్యకు పరిష్కార మార్గం చూపారని అన్నారు. ట్రాఫిక్ సిఐగా ఉంటూ డీఎస్పీగా పదోన్నతి పొందిన శ్రీనివాసులు చౌదరి మాట్లాడుతూ తనకు మరోసారి అవకాశం ఇస్తే మదనపల్లి పట్టణాన్ని ట్రాఫిక్ రహిత టౌన్గా ట్యాంక్ బండ్ను సుందరీకరణతో తయారు చేయబడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ సిటిజన్స్ ముని గోపాలకృష్ణయ్య, తిమ్మయ్య, బీటీ కళాశాల కరస్పాండెంట్ వైఎస్ మునిరత్నం తదితరులు పాల్గొన్నారు.
ఆ సందర్భంగా మనం శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే అంటే ఏమిటో, ఎమ్మెల్యే ఆదర్శంగా ఎలా ఉండాలో, ఎమ్మెల్యే అంటే ప్రజల గుండెలు ఎలా చోటు చేసుకోవాలో అదే సుమారు 10 సంవత్సరాల క్రితమే చేసి చూపించినటువంటి వ్యక్తి షాజహాన్ బాషా గారు అయితే ఆ రోజు చెప్పిన మీ మీద ఒక బుక్ రాయాల్సి వస్తుంది, ఆదర్శవంతమైనటువంటి శాసనసభ్యులు ఎలా ఉండాలి అనే దానికి ఒక బుక్ రాయాల్సి వస్తుందని చెప్తే ఇప్పుడే ఉంది సార్, కుదరదు సార్, చేద్దాం సార్. అలాగే ఈరోజు ఫ్రెండ్లీ పోలీస్ శ్రీనివాస్ గారు కేవలం ప్రజలతో ఫ్రెండ్లీ ఉండడం మాత్రమే కాదు, ప్రజల ఇబ్బందులు ఏమిటి, ప్రజల కష్ట సుఖాలు ఏమిటి, ప్రజలకు అత్యవసరం కావాల్సినటువంటి ఏంటి అని గుర్తించి ఆయన ఎవరిని కూడా సంప్రదించాల్సిన అవసరం లేదు, ప్రజల కోసం చేస్తున్నారు. నా చేతి నుంచి 10,000 కాదు 20,000 కాదు 1,00,000 రూపాయలు ఖర్చు అయినా నేను బాధపడను అని ముందుకొచ్చి ఇదివరకు చెప్పారు సోదరులు, అక్కడ మన ట్యాంక్ బండ్ చెరువు దగ్గర ఆ ట్యాంక్ బండ్ అతి సుందరంగా తీర్చిదిద్దారు. ఇంకా ఇంకా అతి సుందరంగా తీర్చిదిద్దాలని, దాని చుట్టూ కూడా ఒక సర్కులర్ రోడ్ వేయాలని, దానికి అన్నిటి మంచి వాటర్ తీసుకురావాలని, ఎప్పటికప్పుడు ఫ్రెష్ వాటర్ నింపాలని, దాంట్లో బోటింగ్ లేకపోతే వ్యాఖ్యలు చేసినటువంటి పుర ప్రముఖులు, పుర ప్రజలు ఎవరైనా కూడా సేద తీరాలని ఆశలు కళలను పెంచుకున్నటువంటి వ్యక్తి శ్రీనివాస్ గారు. కానీ బహుశా జిల్లా స్థాయిలో అధికారులు కావచ్చు, లేక అనంతపురం రేంజ్లో అధికారులు కావచ్చు, కర్నూలులో వాళ్ళ జోన్లో ఉన్నటువంటి అధికారులు కావచ్చు, ఆయనలో ఉన్నటువంటి టాలెంట్ను, ఆయన సామర్థ్యాన్ని, ఆయన యొక్క మంచి మనసును గుర్తించి బహుశా ఈయన ఇక్కడ వరకు చేశారు. మళ్ళీ ఇంకా చేయాల్సింది చాలా ఉంది. కానీ ఈయనను పోలీస్ ట్రైనింగ్ సెంటర్లో పెడితే బాగుంటుంది. మన కళ్యాణ్ డ్యామ్ దగ్గర సబ్ ఇన్స్పెక్టర్లు, సిఐలు, పోలీస్ కానిస్టేబుల్స్ వీళ్ళందరూ కూడా అక్కడ ట్రైనింగ్ శిక్షణ ఇస్తారు. ఇటువంటి వ్యక్తిలో ఉన్న గుణాలు అక్కడ ఉన్నటువంటి ట్రైనీస్ కు అధ్యయనం చేసినట్లయితే, వాళ్ళు ఈయన నేర్పించినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా చాలా బాగుంటుంది, పోలీస్ వ్యవస్థ ద్వారా ప్రజలకు మంచి సంబంధాలు పడతాయి అని ఆలోచించినట్టున్నారు బహుశా. ఆ నేపథ్యంలోనే Ramachandra
Sir silent sir. Okay sir.
బైఫర్కేషన్ తర్వాత నేను హైదరాబాద్ సిటీ నుండి 2017లో ఇక్కడ ట్రాఫిక్ ఇన్స్పెక్టర్గా రిపోర్ట్ చేయడం జరిగింది. 3 ఇయర్స్ ఇక్కడ పనిచేశాను. పనిచేసినప్పుడు ఏంటంటే ఇక్కడ ట్రాఫిక్ సమస్యలు అనేవి చాలా ఎక్కువగా ఉండేవి. క్రమేణా సీనియర్ సిటిజన్స్ అప్పుడు కోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. వారందరి సహకారంతో కొన్ని సమస్యల పరిష్కారం జరిగింది. అదేవిధంగా అన్ని డిపార్ట్మెంట్ని కలుపుకొని సీనియర్ సిటిజన్స్ కొంతమంది సహకారంతో మేము జెడ్పీ హై స్కూల్ ఎదురుగా ఉన్నటువంటి ఒక నిరుపయోగంగా ఉన్న చెరువు కట్టని ఒక రోడ్డుగా మేము మార్చుకోవటం జరిగింది.
Sir.
ఆ టైంలో మనకి తిరుపతిరావు గారు కానీ, గారు కానీ, అదేవిధంగా మన
Sir sir.
Retired మన మునిరత్నం గారు కానీ, బీటీ కాలేజీ ప్రిన్సిపల్ గారు కానీ, అదేవిధంగా ఇక్కడ కొంతమందిని చెప్పుకోవాలి, గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మిట్స్ కాలేజీ చౌదరి గారు కానీ, పవన్ డాక్టర్ గారు కానీ, అదేవిధంగా కొంతమంది ఎవరంటే ఈ సోషల్ ఆర్గనైజేషన్ సంబంధించిన వాళ్ళు కానీ, అదేవిధంగా వైశ్యులకు సంబంధించి కొంతమంది దానికి కొంత అమౌంట్ ఇచ్చేసి సహకరించడం జరిగింది. దానిలో భాగంగా మనము పైన ఒక రోడ్డు, కింద ఒక రోడ్డు అనేది నిర్మించడం జరిగింది. ప్రతిరోజు ఆ రోడ్లో 35,000 వెహికల్స్ వెళ్తున్నాయి. అంతమంది యూజ్ చేసుకుంటున్నారు అనేది ఎంతో సంతోషకరమైన విషయము. ఇది ఏ విధంగా జరిగింది అంటే వీరందరి సహకారంతో జరిగింది. నా గొప్పతనం ఏం లేదు. నేను ఓన్లీ చిన్న సూచన అనేది చేయడం జరిగింది. వీళ్ళందరూ సహకరించకపోతే నేనేం చేయలేను. ఇన్ ఫ్యూచర్లో కూడా ఆ చెరువు కట్ట మొత్తం కూడా తయారు చేసుకుంటే మా మదనపల్లికి ఒక ఐకాన్గా ఉంటుంది. కాబట్టి నెక్స్ట్ ఎవరైనా కూడా దాని మీద దృష్టి పెట్టి దాన్ని కంప్లీట్ చేస్తే మనందరికీ మంచి ఆహ్లాదకరంగా ఉండే ప్లేస్ అవుతుందని భావిస్తూ, మరొకసారి నాకు అవకాశం వస్తే అది మొత్తం కంప్లీట్ చేయటానికి నా వంతు కృషి నేను చేస్తాను. అదేవిధంగా ఆ 19లోనే మేము బహుదాకాలం మీద కూడా ఏదన్నా సుందరీకరణ పనులు చేద్దాం అనుకుని ఆలోచన చేసాము. ఈ లోపునే నాకు ట్రాన్స్ఫర్ రావటము, నేను పీటీసీ కళ్యాణ్ డ్యామ్కి వెళ్ళటం జరిగింది. కాబట్టి మళ్ళీ ఒకసారి నాకు అవకాశం వస్తే నెక్స్ట్ టైము ఆ బహుదాకాలం మీద సుందరంగా తయారు చేయడానికి నా వంతు కృషి చేస్తాను. ఏ టైంలోనైనా కూడా ఇక్కడ ప్రజలు ఏదైనా కూడా నేను రాకపోయినా వీళ్ళు ముందుకు తీసుకెళ్తే నా వంతు సహకారం ఫైనాన్షియల్గా కూడా నేను చేయడానికి రెడీగా ఉన్నానని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తాను.
రాష్ట్రంలో బీజేపీ పొత్తుని తాము స్వాగతిస్తున్నామని రాజంపేట పార్లమెంటరీ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ అన్నారు. గత 5 సంవత్సరాల వైసీపీ పాలనలో రాష్ట్రం 20 సంవత్సరాలు వెనకబడిందని, తిరిగి రాష్ట్ర అభివృద్ధి జరగాలన్నా, భావితరాల భవిష్యత్తు బాగుండాలన్నా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం చాలా అవసరమన్నారు.
బీజేపీ పొత్తు విషయంలో అధికార పార్టీ వైసీపీ చేస్తున్నటువంటి ఆరోపణలు ప్రజలు ఎవరూ కూడా పట్టించుకోవాల్సిన అవసరం లేదన్నారు. గతంలో నోటా ఓట్ల కంటే తక్కువ ఓటు బ్యాంక్ కలిగిన బీజేపీతో తెలుగుదేశం పార్టీ పొత్తు ఎందుకు పెట్టుకుందని వైసీపీ దుష్ప్రచారం చేస్తుందని, రానున్న ఎన్నికల్లో కూడా మరోసారి కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావడం తథ్యమనే సంకేతాలు వస్తుండటంతో రాష్ట్రం బాగుండాలంటే, రాష్ట్ర ప్రజలు, యువత బాగుపడాలంటే ఇటు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావటమే కాక కేంద్ర సహకారం ఎంతో అవసరమన్నారు. ఈ కార్యక్రమంలో రాజంపేట పార్లమెంటరీ మైనార్టీ సెల్ అధికార ప్రతినిధి అన్వర్ బాషా, గండికోట గణేష్ తదితరులు పాల్గొన్నారు.
కార్యకర్తలందరూ దృఢంగా భావించారు. బీజేపీ ప్రభుత్వానికి ఎక్కడ చూసినా మన రాష్ట్రంలో ముఖ్యంగా బీజేపీ పార్టీకి నోటా కన్నా తక్కువ ఓట్లు వచ్చాయి. మరి అటువంటి పార్టీతో పొత్తు ఎందుకు చాలా మంది అంటున్నారు. పైగా మైనార్టీలు దూరం అయిపోతున్నారు కదా బీజేపీతో పొత్తు పెట్టుకుంటే. వాస్తవానికి ఈ రాక్షస ప్రభుత్వాన్ని పారదోలాలంటే బీజేపీ ప్రభుత్వం అవసరం చాలా ఉంది. ఎన్నికల మేనేజ్మెంట్లో ఈ ప్రభుత్వం చేసే అక్రమాలను నిలవరించాలంటే కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం సహాయం ఎంతైనా అవసరం ఉంది. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలో ఉన్న తర్వాత సంక్షేమ పథకాల పేరుతో ఆయన పేద ప్రజలను మరింత పేద ప్రజలుగా మార్చాడు. ఈరోజు తెల్ల కార్డుల సంఖ్య, వాళ్ళ సంఖ్య ఎక్కువైంది. ఇక్కడ ఆదాయ వనరులుగా ఉన్నటువంటి శాండ్, ఇసుక, మద్యము, గనులు వీటన్నిటినీ కూడా ప్రభుత్వమే నేరుగా తన గుప్పిట్లో పెట్టుకొని వ్యాపారాలు చేస్తూ ఆదాయమేమో ఈ వ్యక్తులు తీసుకుంటున్నారు. ఇక్కడ సంక్షేమం పేరుతో బిస్కెట్లు పేద ప్రజలకు వేస్తున్నారు. ఈ విధంగా తిరిగి అధికారం చేపట్టడానికి అవినీతితో సంపాదించినటువంటి డబ్బును వెదజల్లి ఓట్లు కొనుక్కుని అధికారంలోకి రావాలని చెప్పేది ఈ దుష్ట ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఆలోచన. వీటన్నిటిని బ్రేక్ చేయాలంటే కేంద్ర ప్రభుత్వం మద్దతు ఎంతైనా అవసరం. కాబట్టి బీజేపీతో అక్కడ మనం అలయన్స్ కావడం జరిగింది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి 20 సంవత్సరాల పాటు అభివృద్ధిని అడ్డుకున్నాడు. 20 సంవత్సరాల అభివృద్ధి వెనక్కి వెళ్ళిపోయింది ఆయన పాలనలో.
వచ్చేది బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో అని చెప్పి అన్ని సర్వేలు తెలియజేశాయి. కేంద్రంలో ఏర్పడబోయే ప్రభుత్వంతో సఖ్యతగా ఉంటేనే ఈ రాష్ట్రానికి ప్రయోజనాలు ఎంతో ఉంటాయి. ముఖ్యంగా పోలవరం ప్రాజెక్టు పూర్తి కావాలన్నా, అమరావతి రాజధాని అక్కడ నిర్మించాలన్నా, విశాఖ ఉక్కును ఆపి తిరిగి రాష్ట్ర ప్రభుత్వం చేతుల్లో ఉండాలన్నా, అదేవిధంగా విశాఖ రైల్వే జోన్ ఉండాలన్నా, కడప స్టీల్ ప్లాంట్ ఉండాలన్నా, అనేక పరిశ్రమలు ఆంధ్రప్రదేశ్కు రావాలన్నా, పెట్టుబడులు పెట్టాలన్నా, నిరుద్యోగ సమస్య తీరాలంటే ప్రైవేట్ రంగంలో పారిశ్రామికీకరణ జరిగి అక్కడ నిరుద్యోగులకు అవకాశం కల్పించాలన్నా కేంద్ర ప్రభుత్వ సహకారం ఎంతైనా అవసరం. కేంద్రంలో వచ్చేది బీజేపీ ప్రభుత్వం అని అన్ని సర్వేలు చెప్పిన తర్వాత మన పొత్తు ఉన్నా లేకపోయినా అక్కడ ఆ ప్రభుత్వం ఏర్పడితే, ఆ తర్వాత మన ప్రభుత్వం ఇక్కడ ఏర్పడినా కూడా ప్రయోజనాలు మనకు నెరవేరవు. కాబట్టి ఎన్నికలకు ముందే కూటమిలో ఎన్డీఏలో చేరితే ఆ తర్వాత ప్రయోజనాలు సాధించుకోవడంలో మనకు అవకాశం ఉంటుంది. కాబట్టి అన్ని విధాల చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి నిర్ణయం తీసుకున్నారు.
5 సంవత్సరాల నుంచి రాష్ట్రాన్ని ఒక దుర్మార్గపు పాలన సాగుతుంది, ఒక రాక్షస పాలన సాగుతుంది. ఎక్కడ చూసినా రాష్ట్రాన్ని ఇసుకనైతేనేమి, ల్యాండ్ అయితేనేమి, భూములు అయితేనేమి దౌర్జన్యంగా కబ్జాలు చేసుకుంటూ యథేచ్ఛగా ఇల్లు దోచుకుంటున్నారు. అందుకోసం ఈ రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజలను, రాష్ట్ర భవిష్యత్తును కాపాడడం కోసం చంద్రబాబు నాయుడు నిన్న ఢిల్లీ వెళ్ళి బీజేపీతో పొత్తు పెట్టుకోవడం ప్రజల కోసము, రాష్ట్ర ప్రయోజనాల కోసం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ముఖ్యంగా మైనార్టీ సోదరులు అప్రదా భావంతో ఉంటారు. ఎందుకు? బీజేపీ ఒక మతతత్వ పార్టీ అని. తప్పు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా అది ఎక్కడ జరగలేదు. బీజేపీ పరిపాలిస్తున్నప్పుడు ఏ రాష్ట్రంలో కూడా కానీ మత కలహాలు లేవు. మొన్న 2014లో కూడా బీజేపీతో మనం పొత్తు పెట్టుకున్నప్పుడు ఎక్కడ కూడా కానీ మత సామరస్యంగా ఉన్నారే కానీ మైనార్టీల పైన ఎప్పుడు కూడా కానీ దాడులు చేయలేదు. ఇవన్నీ కేవలం వైసీపీ నాయకులు చేస్తున్న దుష్ప్రచారం మాత్రమే.
బి కొత్తకోట మండలం తెలుగుదేశం పార్టీ ఆత్మీయ సమావేశానికి వేలాదిగా తెలుగుదేశం పార్టీ జనసేన కార్యకర్తలు నేడు బి కొత్తకోటలో జరిగిన ఆత్మీయ సమావేశానికి భారీగా తరలివచ్చి విజయవంతం చేశారు.
తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా దాసరిపల్లి జయచంద్రారెడ్డికి మద్దతుగా తెలుగుదేశం శ్రేణులు కదలివచ్చి కదం తొక్కారు. వచ్చే ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపి తెలుగుదేశం జెండా ఎగురవేయటం తథ్యమని పెద్ద సంఖ్యలో తరలివచ్చిన కార్యకర్తలను చూస్తే తెలుస్తోందని అన్నారు.
ఇంటింటికి తెలుగుదేశం అనే కార్యక్రమంలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ సూపర్ 6 మా పథకాలను వివరించుకుంటూ రావడానికి కొత్తకోటకు రావడం జరిగింది. ఈ కొత్తకోట మండలంలో మాకు ఘన స్వాగతం పలికిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, నాయకులకి, జన సైనికులకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. జన సైనికులను ఎందుకుంటున్నామంటే వాళ్ళు నాయకులు కాదు, సైనికులుగా పనిచేస్తున్నారు. వాళ్ళు ముఖ్యంగా నా సోదరుడు సాయి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఏ రోజు మన పాపాగ్ని రివర్ కానీ పెద్దేరు రివర్ కానీ చూసినట్లయితే మొత్తం ఇసుకను ఇష్టానుసారంగా ఎత్తేసి రైతాంగం ఏదైతే బోర్లు వేసినారో ఆ బోర్లను కూడా తీసి బయట పారేసి ఈరోజు వాళ్ళను రోడ్లు ఎక్కించే పరిస్థితికి తీసుకొచ్చినారు. దీనివలన రైతు గోస వాళ్ళకు ఖచ్చితంగా పడుతుంది. ఈ ప్రభుత్వానికి కాలం చెల్లిందనేది అందరికీ తెలిసిన విషయమే. మన ప్రభుత్వం అధికారంలోకి వస్తానే రైతులకు సంబంధించినంత వరకు హంద్రీ నివాను విస్తరింపజేసి ప్రతి కుంటకు, ప్రతి చెరువుకు నీళ్ళు ఇచ్చి హార్టికల్చర్ డెవలప్ చేసి ఫ్రూట్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ని విరివిగా తీసుకొస్తాం. ఫ్రూట్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ వల్ల మ్యాంగో కానీ, ప్రోమోగ్రనైట్ కానీ మంచి గిట్టుబాటు ధర కలుగుతుంది. రెండోది ఇండస్ట్రియల్ పార్క్. మా అధినాయకుడు మాకు మాట ఇచ్చినాడు. 2 ఇండస్ట్రియల్ పార్కులను కియా లాంటి సంస్థలతో ఏర్పాటు చేసి మా తంబళ్లపల్లి నియోజకవర్గంలో ఉన్న యావత్ యూత్కి ఉద్యోగ అవకాశాలు కల్పించి వాళ్ళని మంచి మార్గం వైపు మళ్ళిస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తా. పాలక పక్షం నుంచి నాకు ఎటువంటి ఒత్తిడి రాలేదు. ఎందుకంటే నేను ఒత్తిడికి లొగ్గేవాడిని కాదు, వంగేవాడిని కాదు. నాకు ఇంతవరకు ఆ ఒత్తిళ్ళు అయితే రాలేదు. ఇంకోటి, మా స్వపక్షంలో ఏవైతే చిన్న చిన్నవి అవి చాలా మా కుటుంబం మధ్యలో ఉండేటివి, పెద్ద మనుషులతో అందరూ కూర్చోబెట్టుకొని అవి సాల్వ్ చేసుకుంటాం. అవి కూడా ఏం పెద్దగా లేవు అనేది నా అభిప్రాయం.
పుంగనూరు పట్టణంలో అతి పురాతన ఆలయం శ్రీ కళ్యాణ వెంకటరమణ స్వామివారి ఆలయంలో ఈ నెల 17 తారీఖు మొదలుకొని 27 వరకు టీటీడీ ఆధ్వర్యంలో అత్యంత వైభవోపేతంగా నిర్వహించనున్నట్లు ఆలయ టెంపుల్ ఇన్స్పెక్టర్ మునీంద్రబాబు, ఆలయ అర్చకులు మీడియా సమావేశంలో శ్రీనివాసులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ సిబ్బంది, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
అయ్యో.
అడ్డమనా?
తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీ కళ్యాణ వెంకటరమణ స్వామి వారి ఆలయమునందు ఈ నెల 17వ తారీఖు నుంచి 27వ తారీఖు వరకు శ్రీ వెంకటరమణ స్వామి వారి బ్రహ్మోత్సవము అంగరంగ వైభవంగా నిర్వహించుటకు, స్వామి వారికి అన్ని బ్రహ్మోత్సవాలు జరుపుటకు ప్రధాన అర్చకులు గారు శ్రీనివాసులు గారు, దేవస్థానం సిబ్బంది అందరూ అంగరంగ వైభవంగా నిర్వహించుటకు నిర్ణయించినారు. కావున 24వ తేదీ జరుగు కళ్యాణోత్సవానికి సామూహ కళ్యాణోత్సవం జరుగును. కావున భక్తులందరూ ఇచ్చేసి స్వామివారి కృపలు కావాల్సిందిగా కోరుచున్నాం. ఓం నమో వెంకటేశాయ. చెప్పండి సార్.
మన పుంగనూరు పట్టణంలో వెలసిన శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయం నందు గత 25 సంవత్సరాలుగా బ్రహ్మోత్సవ కార్యక్రమం జరుపుతున్నాము. తిరుమల తిరుపతి దేవస్థానం అయిన తర్వాత మా నాలుగోసారి ఈ సంవత్సరం బ్రహ్మోత్సవం అతి వైభవంగా నిర్వహించుటకు తీర్మానించుకున్నాము. కావున మీడియా ద్వారా తెలియజేయమనగా మన దేవాలయం 1722వ సంవత్సరం నందు పుంగనూరు జమీందారులైన వారి పూర్వీకుల జమీందారు వంశీకులచే నిర్మించబడి ప్రస్తుతము తిరుమల తిరుపతి దేవస్థానం నందు ఆధీనంలో శ్రీవారి ఆలయం నందు వైఖానస ఆగమోక్త ప్రకారంగా తిరుమలలో శ్రీవారికి ఏ విధంగా కైంకర్యం నిర్వహిస్తున్నామో అదేవిధంగా స్వామివారి కైంకర్యం నిర్వహిస్తున్నాము. మరి ఇటీవల కాలంలో ఈ పాల్గొన మాసం సప్తమి నుంచి ప్రారంభమైన బ్రహ్మోత్సవము అంకురార్పణతో ప్రారంభమై శయనోత్సవంతో ముగుస్తుంది. ఈ నెల 17వ తేదీ ఉదయం శ్రీవారికి అభిషేకము, సాయంకాలం సేనాధిపతి ఉత్సవము, అంకురార్పణ, 18వ తేదీ ఉదయం ధ్వజారోహణము, రాత్రి పెద్దశేష వాహనము, 19వ తేదీ సాయంకాలం 20వ తేదీ ఉదయం చిన్నశేష వాహనము, సాయంకాలం హంసవాహనంతో ప్రారంభం జరుగుతుంది. 21వ తేదీ నాడు కల్పవృక్ష వాహనం, హనుమంత వాహనము, 22వ తేదీ మోహిని ఉత్సవం, గరుడ సేవ జరుగుతుంది. శనివారం 23/3/24 సూర్యప్రభ వాహనం, చంద్రప్రభ వాహనము. ఆదివారం ఉదయం 11 గంటలకు స్వామివారికి సామూహికంగా కళ్యాణోత్సవం నిర్వహిస్తాము. ఈ కళ్యాణోత్సవంలో పాల్గొన్న వారికి స్వామివారికి కళ్యాణోత్సవ కంకణం ఇస్తాము. కావున కళ్యాణోత్సవంలో అందరూ పాల్గొని శ్రీవారి సేవలో పాల్గొనవలెను. అదేవిధంగా ఆ రోజు రాత్రి గజవాహనము, సోమవారం 25వ తేదీ ఉదయం శ్రీవారి బ్రహ్మరథోత్సవం అతి వైభవంగా జరుగుతుంది. ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు రథోత్సవ కార్యక్రమం జరుగుతుంది. 26వ తేదీ వసంతోత్సవం చక్రస్థానం ఉదయం 10 గంటల నుండి 11 గంటల వరకు శ్రీవారి ఆలయం నందే చక్రస్థానం జరుగుతుంది. 27వ తేదీ నాడు ఉదయం స్వామివారికి మూలవర్లకు అభిషేకము, రాత్రి శయనోత్సవంతో బ్రహ్మోత్సవ కార్యక్రమాలు ముగుస్తాయి. కావున ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమాలందు భక్తాదులందరూ యథావిధిగా పాల్గొని శ్రీవారి కైంకర్యం నిర్వహించుకొని భక్తులు సహకరించవలసిందిగా మీడియా ద్వారా కోరుచున్నాము.
అనుక్షణం ప్రజాపక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.